deputy స్పీకర్గా రఘురామకృష్ణంరాజు, అసెంబ్లీ చీఫ్ విప్గా జీవి ఆంజనేయులు, మండలి చీఫ్ విప్గా మనం చూసుకున్నట్లయితే పంచమర్తి అనురాధ. అసెంబ్లీలో 15 మంది విప్పులు, మండలిలో ముగ్గురు విప్లు నియామకం, ఉత్తర్వులు జారీ. ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు పేరును ప్రభుత్వం ఖరారు చేసింది. ఆ మేరకు అధికార ప్రకటన విడుదల. అలాగే ఏపీ శాసనసభ చీఫ్ విప్గా వినుకొండ టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఉన్నారు. శాసన మండలిలో చీఫ్ విప్గా ఎమ్మెల్సీ పంచమర్తి అనురాధ నియమితులయ్యారు. వీరితో పాటు మరో 15 మంది విప్లు, మండలిలో ముగ్గురు విప్పులు కూడా ప్రభుత్వం నియమించిందనమాట. అయితే ఈ విప్పులకు సంబంధించి 11 మంది టీడీపీ, ముగ్గురు జనసేన, ఒకరేమో బీజేపీ సంబంధించి అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మండలిలో టీడీపీ నుంచి ఇద్దరు, జనసేన నుంచి ఒకరికి అవకాశం అయితే ఇచ్చారు. అసెంబ్లీ టీడీపీ విప్లో ఇద్దరు ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత లభించింది. ఇలా ఉండగా సుదీర్ఘకాలం తర్వాత వినుకొండ నియోజకవర్గానికి అసెంబ్లీ చీఫ్ విప్ అవకాశం అయితే దక్కిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎవరెవరు ఏంటనేదని. ఎవరు శాసనసభలో టీడీపీ విప్లు మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు, వారి ప్రాంతాన్ని బట్టి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఏంటనేది. ఇక నెక్స్ట్ జనసేనకు సంబంధించి విప్లు ఎవరనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. శాసన మండలిలో విప్లు ఎవరనేది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మనకి వీరిని అయితే ఖరారు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.